Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 6వ అధ్యాయము 6 నుండి 10 వచనములు. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుని పోవుచున్నది. విచారం చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు. పాపం చేయువార్లారా, మీరందరూ నా యొద్దుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా శత్రులందరూ సిగ్గుపడి బోవుగా అరుచుచున్నారు. వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మల్లుతురు. హల్లెలూయా! వేదన మరియు మరణ భయముతో దావీదు యొక్క తీవ్రమైన పోరాటాన్ని చిత్రీకరిస్తూనే ఉంది. అతను నిద్రలేమి మరియు తీవ్రమైన దుఃఖాన్ని వివరిస్తూ ఉన్నాడు. అతను తన మంచం మరియు పరుపు కన్నీళ్లతో నిండిపోయాయని రాశాడు. దావీదు నిద్రలేమి మరియు దుఃఖం అతని కంటి చూపును కూడా ప్రభావితం చేసింది. అనారోగ్యం వలనో, భయంతో కూడిన ఒత్తిడి వలనో, లేక కన్నీళ్ల వలనో దావీదు దుఃఖం తన కంటి చూపు విఫలమయ్యేలా చేసింది. ఇక్కడ అతను తన బలహీనమైన కంటి చూపుకి తన శత్రువుల కారణమని చెప్తున్నాడు. ఏ విశ్వాసికైనా ఎప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుంది? విశ్వాసం కోల్పోయినప్పుడు, చచ్చిపోతామనన్న భయం వేస్తుంది. అప్పుడు ఏం చేయాలి? మన చూపు ప్రభు వైపు మరల్చాలి. అదే దావీదు చేశాడు. అందుకే 8వ వచనంలో దేవుడి నుంచి సమాధానం పొందుకున్నట్టుకు దేవునిపై నమ్మకాన్ని పెంచుకున్నాడు. తన శత్రువులను పారిపోమని హెచ్చరించాడు. దావీదు వారిని పాపం చేయవాలని పిలిచాడు. దావీదు శత్రువులు అతని పట్ల విరోధమైన పనులు చేయాలని నిర్ణయించుకున్నారు. అది దుర్మార్గమైన పని. విమోచన కోసం అతని ప్రార్థనకు ప్రభు సమాధానం ఇచ్చాడు. దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజల రోదనలకు సానుభూతి చూపుతాడు మరియు ప్రతిస్పందిస్తాడు. దుఃఖం మాటల రూపంలో ప్రభును చేరుకోకపోవచ్చు, కానీ ప్రభు అదే వింటాడు మరియు అర్థం చేసుకుంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనంలో వ్రాయబడినట్లుగా ఆయన ఆత్మని మన పక్షాన ప్రతి విధమైనటువంటి మూలుగులతోనూ దేవునికి విజ్ఞాపన చేస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనంలో ఇలాగూ వ్రాయబడి ఉన్నది, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయంలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడిగా ఉండెను. గెత్సెమనే తోటలో యేసయ్య తీవ్ర దుఃఖాన్ని అనుభవించాడు. ఆయన ప్రార్థిస్తున్నప్పుడు ఆయన వేదనలో ఉన్నాడు. ఆయన చెమట నేల మీద పడే గొప్ప రక్త బిందువలే మారిందని లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనంలో చూడగలం. మన దుఃఖాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు. దేవుడు తన మొరలు విన్నాడని దావీదు గొప్ప విశ్వాసం తన విశ్వాసాన్ని చాటుకున్నాడు. విశ్వాసులు దావీదు అనుభవం ద్వారా ప్రోత్సహించబడాలి. దావీదు ప్రార్థనకు సమాధానం ఇచ్చిన అదే ప్రభు మన ప్రార్థనలు కూడా సమాధానమిస్తాడు. కీర్తనల గ్రంథం 50 అధ్యాయం 15వ వచనం మనకు వాగ్దానం చేస్తుంది. ఆపదినమున నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహింపరచెదవు. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13 వచనం, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను అని సెలవిస్తుంది.
పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18 వచనంలో రాశాడు, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధ నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం మనకు హామీ ఇస్తుంది, నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. విమోచన కొరకు ప్రభు అతని ప్రార్థనకు సమాధానం ఇచ్చినప్పుడు దావీదు యొక్క నిరాశ, శారీరక బాధ మరియు అతని శత్రువుల భయం అదృశ్యమయ్యాయి. ఇక్కడ దావీదు ప్రభు యొక్క నిరూపణలో విశ్వాసాన్ని ప్రదర్శించాడు. అతను ఇబ్బంది పడ్డాడు, కానీ ఇప్పుడు దావీదు తన శత్రువులు తరిమివేయబడతారని నమ్మకంగా ఉన్నాడు. దావీదుకు నాశనం చేయడానికి వారి ప్రయత్నాలు వారిపైకి తిప్పబడతాయి, వారు వెనకకు తిప్పబడతారు మరియు అకస్మాత్తుగా సిగ్గుపడతారు. కాబట్టి విశ్వాసులకు కష్టాలు వస్తాయి, కానీ ఆ కష్టాల నుండి బయటికి వచ్చే మార్గం విశ్వాసంతో చేసే ప్రార్థనే. విశ్వాసి మోకాళ్ళ మీద దేవుని ముందు పడితే సాతానుకు వణుకు పుడుతుంది. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, దావీదు వలె మేము కూడా కష్ట సమయాలలో నీ వైపే చూస్తూ ప్రార్థనలు చేస్తూ శత్రువైన అపవాది తంత్రం నుండి మేము విడిపింపబడుటకు నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో కూడా ఏ శ్రమలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా వారిని తప్పించమని అడుగుచుంటున్నాం. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడితున్న వారిని విడిపించండి తండ్రి. నైనా సహాయం చేయండి నైనా. ఆర్థికంగా చితికిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా కృంగిపోయిన వారిని, అయ్యా, ఆత్మహత్య చేసుకోవాలన్నటువంటి ఆలోచనలను వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. అయ్యా తండ్రి నైనా, మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకుని అడుగుతున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపించండి నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే నైనా తండ్రి, మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క సేవకులను జ్ఞాపకం చేసుకుని అడుగుతున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.